అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ మీ అమ్మా నాన్నల్ని రావద్దని ఫోన్ చేసేద్దాం. ఆఫీసు నుంచి రాగానే భర్తకి కాఫీ అందిస్తూ అంది రాగిణి. మౌనంగా కాఫీ తాగుతూ ఆలోచిస్తున్నాడు రాజీవ్. అతని తల్లిదండ్రులు 2 ఏళ్ల తర్వాత కొడుకు, కోడల్ని, మనవల్ని చూడ్డానికి వస్తున్నారు. ప్రేమాభిమానాల్ని మూటగట్టుకొని ప్రయాణమవుతున్న వాళ్ళని రావద్దండం ఎలా? రాజీవ్కి ఎటూ తోచడం లేదు. ఏమండి సరేనా? రెట్టించింది రాగిణి. రాగిణి అత్తమామల పొడగిట్టని కోడలేం కాదు. నిజానికి తన కన్న తల్లి కంటే అత్తగారినే అనురాగంతో ఆదరించే సంస్కారవంతురాలు. పసితనంలోనే తండ్రిని పోగొట్టుకుని నాన్న ప్రేమ పొందని రాగిణి మామగారిలోనే తండ్రిని చూసుకుంటుంది. ఈ 2 ఏళ్లలో వాళ్ళు తమ ఇంటికి రాకపోవడం ఆమెకెంతో బాధ కలిగించింది. తీరా వస్తామనేసరికి ఈ పరిస్థితి. ఇద్దరూ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ అలాగే ఉండిపోయారు. 2 నిమిషాల తర్వాత రాజీవ్ అన్నాడు, నాకు మనస్కరించడం లేదు రాగిణి, వేరే ఏదైనా ఉపాయం తడితే బావుణ్ణు. భర్త ఆ మాట అనడం సబబే. అసలు 2 ఏళ్ల క్రితం వరకు అత్తమామలు తనతో కలిసే ఉన్నారు. మరిది చంద్రం ప్రమోషన్ మీద గోవా వెళ్ళిపోవడం, వెంటనే తోడికోడలు శ్వేత నెల తప్పడంతో చంద్రం అమ్మా నాన్నలు పెద్ద దిక్కుగా మా దగ్గరే ఉండాలని తీసుకెళ్లాడు. శ్వేతకి పురుడు పోసి వెంటనే వచ్చేస్తానే, నిన్ను పిల్లల్ని చూడందే నాకు తోచదు అంటూనే బయలుదేరారు అత్తగారు. ఆవిడికి తనని వదిలి వెళ్ళడం ఎంత కష్టంగా అనిపించిందో తనకి అంతే. ఉద్యోగ బాధ్యత, సంసార బాధ్యత నిర్వర్తించడంలో ఉండే సాధక బాధకాలు అత్తగారు వెళ్ళిపోయేదాకా తను ఎదుర్కోవాల్సి రాలేదు. తనకి షిఫ్ట్ డ్యూటీలైతే పిల్లల్ని ఆవిడే చూసుకునేవారు. ఇంటి పనులు సరే సరి, నువ్వేం చేస్తావమ్మా, బొత్తిగా చిన్నపిల్లవి, ఉద్యోగం చేసి అలసిపోయి వస్తావు అంటూ గారాబంగా చూసేవారు. అలాంటిది ఒక్కసారిగా ఆవిడ వెళ్ళిపోతే ఇంటి మాట ఎలా ఉన్నా మనసు వెలితిగా అయిపోయింది. ఆ వెలితి తీర్చడానికా అన్నట్లు అప్పటిదాకా ఖాళీగా ఉన్న పక్కవాటాలోకి రాకేష్ కుటుంబం అద్దెకి దిగారు. రాణితో తన పరిచయం ఎంతగా అల్లుకుపోయిందంటే అన్ని బంధాలను మించి హృదయాలను పెనవేసింది. నానమ్మ తాతయ్య ఊరెళ్ళిపోవడంతో రవి రాధికలైతే చైతన్యం కోల్పోయారనే చెప్పాలి. లాలించి బుజ్జగించి వాళ్ళ చేత ప్రతి పని చేయించేది నానమ్మ. స్కూల్ నుంచి తీసుకొచ్చి షికారు తీసుకెళ్ళి కథలు చెప్పి ఆడించి ఆ తర్వాత చదువులో నిమగ్నం చేయడంతో వాళ్ళకి చదువు కష్టమనిపించేది కాదు. ప్రతి క్లాసులోనూ ఫస్ట్ ర్యాంకు తెచ్చుకుంటూ ఉత్సాహంగా ఉంచే తాతయ్య వెళ్ళిపోతే ఆ పసి మనసుల్లో స్తబ్దత అలుముకుంది. వాళ్ల వయసు వాళ్లే అయినా రాణి కూతుళ్ళు మేరీ, రోజా ఆ స్తబ్దతని ఇట్టే మాయం చేశారు. ఆటపాటల్లోనూ చదువు సందెల్లోనూ నలుగురు ఒకటి. ఒకరి పద్ధతులు మరొకరికి చిటికెలో అలవడ్డాయి. శుక్రవారం అమ్మవారి గుడికైనా ఆదివారం చర్చికైనా ఆ రెండు కుటుంబాలు కలిసే వెళతాయి. ముద్దు ముద్దుగా రోజా భగవద్గీత చదవడం నేర్చుకుంది రవి దగ్గర. రాధిక, రవి బైబిల్ కథలు చెప్పుకుంటూనే నిద్రలోకి జారుకుంటారు. పిల్లల మంచం మీద నుంచి బైబిల్ పుస్తకం తీసి చిరునవ్వుతో రాజీవ్ రాగిణి చేతికి అందిస్తూ అన్నాడు, మన పిల్లలు దీన్ని ఔపోసనం పట్టేశారు. అవును మరి, వాళ్ళ రోజా రాగయుక్తంగా భగవద్గీత చదివి గీతా సమాజంలో ఫస్ట్ తెచ్చుకోలేదు. పుస్తకాన్ని భద్రంగా అల్మరాలో పెడుతూ అంది. ఆ ఇళ్లల్లో బైబిల్, భగవద్గీత కలిసి కాపురం చేస్తున్నాయి. నిజానికి ఆ రెండు కుటుంబాలు ఏకమైపోయాయి. ఒకరికొకరు అన్నింటా చేదోడు వాదోడై కాలాన్ని కరిగిస్తారు. రాణి ఓ ప్రైవేటు కాలేజీలో పార్ట్ టైం లెక్చరర్గా పనిచేస్తుంది. ఆమెకు రాగిణి కంటే కాస్త ఎక్కువ తీరిక చిక్కడంతో ఆదరాబాదరాగా రాగిణి ఆఫీస్కు పరిగెత్తవలసి వచ్చినప్పుడల్లా రాణి రవి రాధికల బాధ్యత పూర్తిగా తీసుకుంటుంది. తన స్నేహితురాలు తెల్లవారుజామున ఆఫీస్కి వెళ్ళవలసి వస్తే స్నానం చేయించడం మొదలు కొసరి కొసరి అన్నం తినిపించి తన పిల్లలతో పాటు వాళ్ళని కూడా తయారు చేసి నలుగురికి లంచ్ బాక్సులు కట్టి స్కూల్లో దిగబెట్టడం వరకు అన్నీ తనే. ఇక నేస్తానికి నైట్ డ్యూటీ పడిందా సరే సరి, నలుగురి అల్లరి పూర్తిగా తనే భరిస్తుంది. నాకు ఇదేం పనిష్మెంట్ డియర్? మనమిద్దరే చాలనుకుంటే నువ్వు నలుగురికి తల్లివైపోయావు. నేనే సాయంత్రం ఏ ప్రోగ్రాం ప్లాన్ చేసుకుందాం అనుకున్నా నువ్వు ఈ అవతారంలోనే ఉంటావు. నీ సైన్యంతో సతమతమవుతూ తెగ ఆనందపడిపోతావు తప్ప ఈ దీనుణ్ణి కరుణించవే. అర్ధరాత్రులు కూడా నాకు బెడ్రూమ్లో ఒంటరితనమే. రాకేష్ గోముగా ఎన్నోసార్లు తన మనోభావాల్ని వ్యక్తపరుస్తాడు. రాణి కొంటెగా నవ్వి, బావుంది, ఇరుగు పొరుగు అన్నాక ఒకరికొకరు ఈ మాత్రం సహాయం చేసుకోకపోతే ఎలా అని సమాధానపరుస్తుంది. ఆ దంపతుల ఆలోచనలు చెదరగొట్టేస్తూ బిలబిలమంటూ నలుగురు చిన్నారులు వాళ్ళ వెనకే రాణి లోనికొచ్చారు. అరే, మీరిద్దరూ చాలా సీరియస్ మూడ్లో ఉన్నారు? అయోమయంగా చూపులు చూస్తూ కూర్చుండిపోయిన రాగిణి చెయ్యందుకుంటూ అడిగింది రాణి. అదే స్థితిలో ఉన్న రాజీవ్, అదే మా అమ్మా నాన్న పై వారంలో వస్తామని రాశారు. ఆ విషయంలోనే చిన్న సమస్య వచ్చి పడింది చెల్లెమ్మ. రాగిణి భర్తని ఉరిమి చూసింది. ఆ చూపులతో అతని మాటలకు బ్రేక్ పడింది. నిజమే, తమ మనసుల్లోని అలజడి ఏమిటో రాణి ఏమాత్రం పసిగట్టినా ఎంతో నొచ్చుకుంటుంది అనుకున్న అతను, వీళ్ళందర్నీ ఇంత ముచ్చటగా ముస్తాబు చేయడానికి ఎంతసేపు కుస్తీ పడ్డావేమిటి అంటూ మాట మార్చాడు.
చామంతులతో అల్లిన జడలు, గోరింట పెట్టిన సన్నని వేళ్ళు, ఆడపిల్లలు మురిపంగా కనిపిస్తున్నారు. రాణి నవ్వుతూ, ఇలాంటి ముచ్చటైన అలంకరణ అంటే నాకు చిన్నప్పటి నుంచి ఎంతో ఇష్టం అన్నయ్యా. నా సరదా తీర్చుకోమన్నట్టు ఇద్దరు ఆడపిల్లలే. అయితే మాత్రం ఇవన్నీ ఎంతో కళాత్మకమైనవి, చేత కావద్దు. నా అదృష్టం పండి ఇదిగో ఇక్కడికొచ్చాం. రాగిణి శిష్యరికంలో అన్నీ నేర్చేసుకున్నా. రాగిణి వైపు కృతజ్ఞతగా చూస్తూ బదులిచ్చింది. అవునండి, రాణి చెబుతూ ఉంటుంది, చిన్నతనంలో తనకి పూలజడ వెయ్యమని బొట్టు కాటుక పెట్టి ముస్తాబు చేస్తే గాని స్కూల్కి వెళ్ళను అని ఏడ్చేదట. మతాన్ని మంటగలిపే నీ కోరికలు పాడుగాను. అందుకే నేను హిందువుల పిల్లలతో స్నేహమే చేయొద్దంటాను, వాళ్లతో నీకేమిటి అంటూ కస్సుమనేదట వాళ్ళమ్మ. అయినా పట్టు వదలక మీ చెల్లాయి దెబ్బలు తినేదట. అయితే ఇంత కథుందన్నమాట అంటూ నవ్వేశాడు. అది గతం అన్నయ్యా, ఇప్పుడిక మా శ్రీవారు దేనికి అభ్యంతరం చెప్పరు. చూస్తూనే ఉన్నా కదమ్మా, రాకేష్ చాలా సంస్కారవంతుడు. మీరు మాత్రం నిజానికి మహోన్నతులు. ఎంత సంప్రదాయమైన కుటుంబం మీదైనా మా పిల్లల్ని చేరదీసి మురిపంగా చూస్తారు. ఊరుకో రాణి, మతాలదేముంది, మనసులు కలిస్తే అంతా ఒకటే. నిజానికి మన భారతీయతలో అంతర్లీనమై ఉన్నది వసుదైక కుటుంబ ఆకాంక్షే కదా. మతపరమైన ఇన్ని మారణ హోమాలు, హత్యాకాండలు జరుగుతుంటే మన శాంతి వీణ అపశృతులనే పలుకుతున్నట్లు అనిపిస్తుంది. ఈ మధ్య క్రైస్తవులపై జరిగిన దారుణాలు తలుచుకుంటూ ఉంటే మా మనసులు సిగ్గుతో కుచించుకుపోతున్నాయి. చర్చి ముంగిటే భగవంతుని గురించి నాలుగు మంచి మాటలు చెప్పాలని విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఘోర హత్యలకు గురి కావడమా? ఆవేదనగా అంది రాగిణి. బాధపడకు రాగిణి, కొందరైనా మీలా ఆలోచిస్తే దేశంలో ఎప్పటికైనా మార్పు రాకపోతుందా? మనుషులపైన నాకు అపారమైన నమ్మకం ఉంది. మన పిల్లల్ని ఈ తేడాలేవీ సోకకుండా పెంచుదాం. రేపటి తరం ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోకూడదు అని ఆశిద్దాం. స్నేహితురాళ్ళిద్దరూ చాలాసేపు కబుర్లలో పడిపోయారు. అరే, అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ క్రిస్మస్కి వీళ్ళందరికీ కొత్త డ్రెస్సులు కొనడం కోసం షాపింగ్కి బయలుదేరదామని అడగడానికి వచ్చిన దాన్ని ఏమిటో గుర్తులేదు. భలే దానివే రాణి, 6 దాటిపోయింది కదా, అయినా వెళ్ళొచ్చేద్దాం అంటూ తను తయారైంది రాగిణి. అనుకున్న కంటే 2 రోజులు ముందుగానే రాజీవ్ తల్లిదండ్రులు వచ్చేశారు. వాళ్ళని చూస్తూనే రాజీవ్, రాగిణి ఒక్క క్షణం బిత్తరపోయారు. ఏమర్రా అలా చూస్తున్నారు? అనుకున్న కన్నా ముందుగా వచ్చేశామనా?
ఆటో డ్రైవర్కి డబ్బులిస్తూ అన్నాడు రాఘవరావు. అబ్బే అదేం లేదు నాన్నా తడబడ్డాడు. అదేం మాట మావయ్య, ఈ రెండేళ్లు రెండు యుగాలుగా గడిచాయి మాకు. మీరు ముందు లోపలికి పదండి, బాగా పొద్దెక్కింది. మావయ్య గారు ఆకలి కాగలేరు, వేడినీళ్ళు రెడీగా ఉన్నాయి. స్నానాలు కానిస్తే ఫలహారాలు చేసేద్దాం. మీ అబ్బాయి సామాన్లన్నీ లోపలికి తీసుకొస్తారులేండి. తమ మనోభావాలు వ్యక్తం కాకూడదని జాగ్రత్త పడుతూ అత్తమామల్ని తొందర చేసింది రాగిణి. రాగిణి, పిల్లలేరి? ఆఫీసు నుంచి వస్తూనే అడిగాడు రాజు. భర్త ముఖంలో అలసట, ఆందోళన కనిపెట్టిన రాగిణి, ముందు టీ తాగండి, జరగరాందేమీ జరగదులేండి. అది కాదు రాగిణి, ఇంతకీ పిల్లలకి చెప్పావా లేదా? ఈసారికి మన ఇంట్లో క్రిస్మస్ గిస్మస్ నో అని, అసలు ఎక్కువగా మేరీ రోజాలతో ఆడొద్దని. టీ కప్పు చేతుల్లోనే ఉంచుకుని ప్రశ్నిస్తున్న భర్త ముఖంలో కంగారు చూసి మరింతగా కలవరపడిపోయింది. కానీ తానెలా చెప్పగలదు? చెబితే మాత్రం ఆ గడుగ్గాయలు మాట వింటారా? అతనికంటే నిజానికి తనకే భయంగా ఉంది. అత్తగారిది నిప్పులు కడిగే మడి, అంతులేని ఆచారం. ఇవన్నీ పసిగట్టారంటే ఏమాత్రం సహించరు సరికదా, వెంటనే తిరుగు ప్రయాణం కట్టినా కట్టేస్తారు. నేను లేనన్నాళ్ళు ఇంటా బయట ఎలా నెట్టుకొచ్చావే తల్లి, ఈ మొండిఘటాలు నిన్ను వేపుకు తినేశారా అని అత్తయ్యగారు మధ్యాహ్నం అడుగుతుంటే అది ఆప్యాయత ఆరా తీయడమా అని తికమక పడింది తను. పక్క వాటాలో వాళ్ళు కాస్త కలుపుగోలు మనుషుల్లానే కనిపిస్తున్నారు, మన వాళ్ళకి తోడుగా ఉండుంటారులే మామగారి జోడింపు. అలా ఏం లేదు మావయ్య, రవి రాధిక పెద్దవాళ్ళు అవుతున్నారుగా, వాళ్ళ పనులు వాళ్లే చేసుకోవడం అలవాటు చేస్తున్నాను. పెద్దవాళ్ళు మీరు దగ్గర లేకపోతే మా అవస్థలేవో మేం పడక తప్పేదేముంది సర్ది చెప్పింది. మాట్లాడవేం రాగిణి, నువ్వేమీ జరగదంటూ నీళ్లు నములుతూ కూర్చుంటే కాదు, వాళ్ళ గట్టిగా చెప్పాలి. తిట్టో కొట్టో భయపెట్టో నోరెత్తకుండా చేయకపోతే లాభం లేదు. అమ్మా నాన్నల ముందు అన్నీ వాగుతారు. అప్పుడిక మన పని చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు అవుతుంది. అబ్బా, అంత పైకి ఎందుకు వెళ్ళిపోతారు? పిల్లలకి ఎలాగైనా నేను నచ్చ చెప్తాను, చల్లారిపోతుంది. ఆ టీ తాగండి ముందు. ఏమో ఏం నచ్చ చెప్తావో, నా తల తిరిగిపోతుంది బాబు. అటు పెద్దవాళ్ల చాదస్తం, ఇటు ఈ పసివాళ్ల ఉత్సాహం, రెండింటి మధ్య మన మనసులు నలిగిపోతున్నాయి. ఒక్క గుక్కలో టీ తాగేసి విసురుగా కప్పు టీపై మీద పడేసి బయటికి వెళ్ళిపోయాడు. అత్తమామల చెవిని పడకుండా పిల్లలకి విషయాన్ని వివరించి చెప్పాలని శతవిధాలా ప్రయత్నించింది రాగిణి. వాళ్ళు నానమ్మ తాతయ్యల్ని వదిలితేగా హోంవర్క్ చేయించే నెపంతో పిలిచి చెప్దామనుకుంది. తాతయ్య ఇవాల్టి నుంచి హోంవర్క్ చేయిస్తారు, తాతయ్య దగ్గరే కూర్చొని చదువుకుంటాం, ఏది అర్థం అవ్వకపోయినా ఎంచక్కా చెప్తారు అన్నాడు రవి. 8 దాటాక అన్నాలు పెట్టే మిషతో దగ్గర కూర్చోబెట్టుకుని లాలనగా వాళ్ళకి బ్రెయిన్ వాష్ చేయాలనుకుంది. కుదరనిస్తేగా. ఎన్నాళ్ళైపోయిందో నానమ్మ అన్నం తినిపించి, నాకు నువ్వేం అక్కర్లేదు, బోల్డన్ని కథలు కబుర్లు చెప్తూ నానమ్మే అన్నం తినిపిస్తుంది అంది గోముగా రాధిక. ఇక వీళ్ళని రహస్యంగా పట్టుకోవడం తన వల్ల కాదు, ముందే చెప్పుండవలసింది విసుగ్గా అనుకుంది. ఆ రాత్రి నానమ్మ తాతయ్యల దగ్గరే నిద్రపోయారు వాళ్ళు. వంటిల్లు సర్దుకొని పనులన్నీ చక్కబెట్టుకొని తన బెడ్రూంలోకి ఉసూరుమంటూ వెళ్ళింది రాగిణి. భర్త మగత నిద్రలో ఉన్నాడు. ప్రేమగా అతన్ని చూస్తూ నిట్టూర్చింది. లేనిపోని గొడవచ్చి పడింది. ఈ బెంగతో ఈయన భోజనం కూడా సరిగ్గా చేయలేదు. ఏమాత్రం అలికిడైనా భర్త నిద్ర చెదిరిపోతుందేమో అన్నట్టు నెమ్మదిగా లైటు తీసేసి తను మంచాన్ని ఆశ్రయించింది. రాజీవ్కి మెలకువ రానే వచ్చింది. దిగ్గున లేచి కూర్చొని, ఏం రాగిణి, పిల్లల్ని దారికి తెచ్చావా? మళ్ళీ ప్రశ్నించాడు. ఎక్కడండి, శతవిధాలా ప్రయత్నించినా వాళ్ళు పట్టు చిక్కడం లేదు. ఒక్క క్షణమైనా అత్తయ్య మావయ్యల్ని వదిలి ఉంటున్నారా? మరెలా రాగిణి, అమ్మా నాన్నలవి మరీ ఛాందస భావాలు. రాకేష్ కుటుంబం అనుబంధం చూశారంటే ఇంకేమైనా ఉందా? తల పట్టుకున్నాడు. ఇక రాగిణి భర్తకి ధైర్యం చెప్పలేకపోయింది. ఈ సమస్యని ఎలా పరిష్కరించాలో నాకు అంతుపట్టడం లేదండి అనేసింది బేలగా. ఆ రాత్రి ఇద్దరికీ నిద్ర కరువైంది. రాణి వాళ్లతో స్నేహానుబంధం పెంచుకుంటున్నప్పుడు, పిల్లలు ఒకటిగా అల్లుకుపోతున్నప్పుడు ఇంత దూరం ఆలోచించలేదు. మానవత్వాన్ని మించిన మతం ఏముందని అనుకున్నారే తప్ప తమ ఇంటి పెద్దల ముందు తల వంచవలసి వస్తుందని అప్పుడు తలపుకి రాలేదు. తెల్లవారడంతోనే ఇంట్లో హడావిడి మొదలైంది. వైదేహి మడి కట్టుకొని వంటకి ఉపక్రమించింది. నానమ్మ పక్కనే కూర్చొని ఆమెకు కావలసినవన్నీ అందిస్తోంది రాధిక. చూసావా నానమ్మ, నేనసలు నిన్ను ముట్టుకోకుండా నీకు సాయం చేస్తున్నాను. నాకు మడిచీర కట్టుకోవడం నేర్పవు? గారాలు పోతున్న మనవరాల్ని కళ్ళతోనే ముద్దాడుతూ, నా బంగారు తల్లి, నీకన్నీ నేర్పుతానమ్మా అంటోంది వైదేహి. తాతయ్యతో తను వాకింగ్కి వెళ్ళి వచ్చిన రవి, అబ్బా ఎన్నాళ్ళైందో తాతయ్య మనం ఇలా సరదాగా వాకింగ్కి వెళ్ళి, నువ్వు నానమ్మ వచ్చేస్తే ఎంత బావుందో అన్నాడు.
తనను కన్నవాళ్లు తను కన్నవాళ్లతో ఇలా ప్రేమగా మెలగడం చూస్తుంటే రాజీవ్కి ఆనందంగానే ఉంది. కానీ ఏమూలో ములుకులా ఈ భయం తొంగి చూస్తుంది. వాళ్ళ కబుర్ల మధ్య దొర్లిన ఓ మాటకి రాజీవ్ అదిరిపడ్డాడు. భార్య దగ్గరికి పరిగెట్టాడు. ఇక తుఫాను రేగిపోయిందన్నాడు. ఇల్లు ఊడుస్తున్న రాగిణి చీపురు పక్కన పడేసి ఏమైందండి అందాతరంగా. మనం మరిచేపోయాం, ఇవాల్టించే పిల్లలకి సెలవులు. నిన్నంటే ఎలాగో గడిచింది కానీ సెలవులేగా, ఇక వీళ్ళని పట్టలేం. నలుగురు కలిసి ఇల్లు పీకి పందిరేస్తారు. మనం వీల్లేదని చెప్పేలోగానే వీళ్ళంతా కలిసి మనింట్లోనూ క్రిస్మస్ సందడి మొదలు పెట్టేస్తారు. ఇక అమ్మా నాన్నల దగ్గర మనమేమీ దాచలేం. వాళ్ళు ఉగ్రరూపం దాల్చడం ఖాయం. తట్టుకోలేని అల్పజీవులమైపోతాం మనం. రాగిణి ముఖం వాలిపోయింది. ఛ, మనం పొరపాటు చేశామండి. అత్తయ్య మావయ్య వస్తామని రాసినప్పుడే వీళ్ల నోటికి తాళం, కాళ్ళకి కళ్ళెం వేసి ఉండవలసింది అంది. పోనీ ఓ పని చేయకూడదు? భర్త వైపు ఏమిటి అన్నట్టు చూసింది. ఇవాల్టికి నువ్వెలాగైనా ఆఫీస్కి సెలవు పెట్టేయ్, పిల్లల్ని కనిపెట్టుకోనుండు. అమ్మా నాన్నల్ని ఏ కోవెలకో పంపించి పిల్లల్ని మందలించు. ఏమంటావ్? అమ్మో, నాకు అస్సలు కుదరదండి. రాగానే వంటిల్లు అప్పగించడం బాగుండదని నిన్న సెలవు పెట్టేశా. ఆ పనేదో మీరే చెయ్యండి. చంపేశావు పో, మా ఆఫీసులో ఇన్స్పెక్షన్ ఉంది, నాకంతకన్నా కుదిరి చావదు. దడదడలాడుతున్న గుండెలతో ఇద్దరూ ఉద్యోగ ధర్మం నిర్వర్తించారు. ఒకరిని మించి మరొకరు ఆతృత పడుతూ ఒకేసారి ఇల్లు చేరారు. మూసి ఉన్న తలుపులు, బిగించి ఉన్న తాళం కప్ప ఆ జంటని మరింత కలవరపరిచింది. వీళ్ళంతా ఏమైనట్టు? ఏమో రాగిణి, అమ్మా నాన్నలకి విషయమంతా తెలిసిపోయి మన మీద కోపగించుకొని వెళ్ళిపోయి ఉంటారు. మన వెధవలకి పనేముంది, ఆ పిల్లల దగ్గరికి పోయి ఉంటారు. భార్య మాట పూర్తి కాకుండానే అనేశాడు. మౌనంగా రాణి ఇంటికి పరిగెత్తింది రాగిణి. భార్యనే అనుసరించాడు రాజీవ్. ఆ దంపతుల కంటపడిన దృశ్యం వాళ్ళని చకితుల్ని చేసింది. రెప్పార్చకుండా చూస్తూ ఉండిపోయారు. రాఘవరావు పిల్లలందరినీ పక్కన కూర్చోబెట్టుకుని క్రిస్మస్ చెట్టుని తనే అలంకరిస్తున్నాడు. వైదేహి రాణికి కేక్ తయారు చేయడంలో సహాయపడుతుంది. అలా నిలబడిపోయారే, లోపలికి రండి. రాజీవ్ చెయ్యందుకున్నాడు రాకేష్. ఏరా, నన్ను మీ అమ్మని ఇలా చూస్తూ నమ్మలేకపోతున్నావా? ఏ అలజడి రేగుతుందోనని హడలిపోయారా మీ ఇద్దరూ? అది కాదు నాన్న, మరి మీరేమనుకుంటారో అని రాజీవ్ అనబోతూ ఉంటే, మతాలకు అతీతంగా పెనవేసుకుపోయిన మీ స్నేహాన్ని మరుగుపరచడం కోసం మదన పడిపోయారు రాఘవరావు బిగ్గరగా నవ్వన్నాడు.
నాన్న, అయితే మీరు మమ్మల్ని అర్థం చేసుకున్నారా? మా స్నేహాన్ని ఆమోదిస్తున్నారా? నాకు చాలా సంతోషంగా ఉంది. రాజు పసిపిల్లాళ్లాగా గంతులేశాడు. నిజం మావయ్య గారు, మన ఆచారాలకు వాళ్ళ పద్ధతులకు పొంతనలేదని, మన సనాతన ధర్మాలను కూలదోస్తున్నారని మీరు అత్తయ్య ఇక మా ముఖాలు చూడరనుకున్నాం. అందుకని విషయం మీదాకా రానివ్వకూడదని జాగ్రత్త పడ్డాం. మీరైతే ఇలా అనుకున్నారు, కానీ పసి మనసుల్లో రహస్యాలకి దాపరికాలకి చోటెక్కడిది? మా ఒళ్ళో పెరిగిన మా మనవలు ఎప్పటికప్పుడు అన్నీ రాస్తూ ఉండేవారు. రవి బైబిల్ గొప్పతనాన్ని గురించి ఎంత గొప్పగా రాశాడో. ఆ ఉత్తరాలన్నీ దాచిపెట్టాం. ఇక రాధిక సరే సరి, మేరీతో తను పాడిన జీసస్ మహిమని చాటి చెప్పే పాటలతో క్యాసెట్ కూడా పంపింది. అలా అల్లుకుపోతున్న మమతల పందిరిని నేలమట్టం చేసే సంస్కారహీనులమా? అందుకే మేము ఈ చిన్నారులతో చెయ్యి కలిపాం. మీకు ఇంకో విషయం తెలియదర్రా, మేం గోవా నుంచి వీళ్ళందరి కోసం ఎన్నో బహుమతులు తీసుకొచ్చాం. రేపు మీ నాన్న క్రిస్మస్ తాతయ్య వేషం కట్టి మరీ వాటిని వీళ్ళందరికీ పంచి పెడతారు. వైదేహి భర్త ముఖంలోకి కొంటెగా చూస్తూ అంది. అత్తయ్య, నేనిన్నాళ్ళు మీలో పార్వతీ పరమేశ్వరులనే చూశాను. మానవత్వం దైవత్వం మేళవించిన మహనీయులు మీరు, గద్గదిక స్వరంతో అంది రాగిణి. అంతలేసి మాటలు ఎందుకమ్మా? మనుషుల మధ్య అవగాహన ఉంటే చాలు. కులమతాలు, హెచ్చుతగ్గులు, తరాల అంతరాలు ఏవీ అడ్డుగోళ్లుగా నిలవు. ప్రతి కుటుంబం మమతల పందిరి కిందే ప్రశాంతంగా జీవించగలుగుతుంది అంటూ కోడల్ని దగ్గరికి తీసుకుంది వైదేహి. రాజీవ్, రాగిణి తృప్తిగా ఊపిరి పీల్చుకున్నారు. ఇదండి ఈరోజు కథ. కథ పేరు మమతల పందిరి. రచించిన వారు సత్యవాడ సోదరీమణులు గారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.